ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ వారాహి దేవ్యై నమః. విద్య, ఐశ్వర్యం, ఆకర్షణ, ధైర్యం, శక్తి వంటి అనేక శక్తులను సమన్వయంగా కలిగించి మంగళగ్రహ సంబంధిత దోషాలు, అశుభ ఫలితాలను తగ్గించేందుకు శక్తివంతమైన వారాహి మంత్రం. ఈ మంత్రాన్ని నిత్యం పఠించడం వల్ల శారీర, మానసిక, ఆధ్యాత్మిక స్థాయిలలో శక్తిని పెంచుతుంది. ప్రత్యేకంగా శక్తి సాధనలో, గ్రహశాంతి పూజల్లో మరియు శక్తి మంత్ర జపాల్లో ఈ మంత్రం చాలా ఉపయోగపడుతుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం అం అంగారక కళాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం అం అంగారక కళాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం అం అంగారక కళాయై నమః.